హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు అంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. జనరల్ రీడింగ్ కాబట్టి మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూస్తే, shock, back stabbing, heart broken. వారి లైఫ్లో ఏదో సడన్ ఎమోషనల్ ఎక్స్ప్రెషన్ జరిగిందండి. అది మీ వల్ల కాకపోవచ్చు, కానీ మీతో కనెక్షన్ తర్వాత వారి వూండ్స్ ట్రిగ్గర్ అయ్యాయి అని చెప్పొచ్చండి. లేట్ నైట్ వారి మైండ్లో వారు ఎవరి మీద ట్రస్ట్ పెట్టారు, ఇలా మోసం అవుతానని అనుకోలేదు అని వారు ఫీల్ అవుతున్నారు. వారికి ఒక రకంగా బీట్రయల్ జరిగినట్లు, అబాండన్మెంట్ జరిగినట్లు, deep sadness, emotional sadness, emotional numbness, వారికి ఒక చిన్న పెయిన్ కాదండి, సోల్ లెవెల్ హార్ట్ బ్రోకెన్ అయినట్లు వారు ఫీల్ అవుతున్నారు. సోల్ లెవెల్ హార్ట్ బ్రోకెన్ అయినట్టు వారు ఫీల్ అవుతున్నారు. Separation not today. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు ఇప్పుడు యాక్టివ్నెస్ని అవాయిడ్ చేస్తున్నారండి. లేట్ నైట్లో వారు ఏమనుకుంటున్నారంటే వారు మీతో మాట్లాడే స్ట్రెంగ్త్ లేదనుకుంటున్నారు. ఇప్పుడు మీతో మాట్లాడగలిగితే మరలా హర్ట్ అవుతారేమో అన్న ఫీలింగ్ కనిపిస్తుంది. అందుకే వారు డిస్టెన్స్, సైలెన్స్లో ఉండటం, బౌండరీస్ గీసుకోవటం, గోస్టింగ్ వైబ్స్లో ఉండటం కనిపిస్తుందండి. అంటే హేట్రెడ్ కాదు, కానీ వారిని వారు సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు అని తెలుస్తుంది. మిస్టేక్స్ ఎక్కడ జరిగినాయో తెలియట్లేదు, కానీ వారు చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి. Mask, sun glasses, old school. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి మనసులో ఓవర్ థింకింగ్ ఎక్కువగా చేస్తున్నారు, బయటికి కనపడనివ్వట్లేదు. ఇది చాలా డేంజర్ ఫేస్ లాగా కనిపిస్తుంది. బయటికి I am fine అన్నట్లు కనిపిస్తున్నారు, కానీ వారి లోపల 1000 థాట్స్ వారి మనసును తొలిచేస్తున్నాయండి. వారి మనసుని తొలిచేస్తున్నాయి. లేట్ నైట్లో వారు ప్రతి కన్వర్జేషన్ని రీప్లే చేసుకుంటున్నారు, ప్రతి వర్డ్ని అనలైజ్ చేసుకుంటున్నారు, ఎవరి మిస్టేక్ని గుర్తు చేసుకుంటున్నారు. వారి మాస్క్ వెనక నిజమైన ఫీలింగ్స్ని దాచుకుంటున్నారు. వారి సన్ గ్లాసెస్ అంటే వారు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. ఓల్డ్ స్కూల్ కార్డ్ ఏం చెప్తుందంటే పాస్ట్ని రీప్లే చేసుకుంటున్నారు, పదే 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 మననం చేసుకుంటున్నారు. గతంలో మీతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ వారిని మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాయి. అంటే మీరు అంతా చక్కగా వారితో కలిసిపోయి ఉన్నారు. ఆ తర్వాత జరిగిన సంఘటనల కంటే గతంలో మీతో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకొని దాంతో మీతో హ్యాపీగా ఉండాలి, మీరే తన జీవితం అన్న ఫీలింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
వారు మూవ్ ఆన్ అవ్వలేదు కానీ స్టక్ అయ్యారండి. గతంలో ఉన్నట్లు మీరు ఇప్పుడు లేరు, కానీ తనకి గతంలో ఉన్నట్లు కావాలని వారు ఫీల్ అవుతున్నారు. ట్విన్ ఫ్లేమ్స్, the butterfly. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి మనసులో గందరగోళ పరిస్థితి, వారి లోపల ఫైటింగ్ జరుగుతుందండి. మీది స్పెషల్ కనెక్షన్ అనుకుంటున్నారు, అందువల్లే తను అంత బాధ పడుతున్నారేమో అనే ఫీలింగ్ వారికి కనిపిస్తుంది. ఈ కనెక్షన్ని డివైన్ కలిపిన కనెక్షన్ అనుకుంటున్నారు, కానీ ఇంతలా బ్రేక్ అయిపోతుంది ఏంటి అన్న బాధ. మీ థాట్స్ ఇద్దరి ఆపోజిట్ పోల్స్ లాగా కనిపిస్తున్నాయి. ఒకరికొకరికి సరిపడట్లేదు, బ్యాలెన్స్ తప్పుతున్నారు, టైం టేకింగ్ అవుతుంది. ఈ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ప్రేమ ఉంటుంది, బాధ ఉంటుంది ఒకే టైంలో అని వారు అనుకుంటున్నారు. హ్యామర్, స్వాడ్ రోజ్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి లోపల ఏదో దాచుకున్న కోరికలు ఉన్నాయండి, నిజాలు ఉన్నాయి. వారు ఫిక్స్ అవ్వాలనుకుంటున్నారు, మరలా స్టార్ట్ చేయగలమా లేదా అనుకుంటున్నారు. వారిలో ఈగో, భయాలు, ప్రైడు అడ్డం వస్తుందన్నమాట. లేట్ నైట్లో వారు ఏమనుకుంటున్నారంటే హానెస్ట్ కన్వర్జేషన్ చేయాలి అనుకుంటున్నారు, అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ అది సాధ్యం కావట్లేదు, రియాలిటీలో సాధ్యం కావట్లేదు. మీతో మాట్లాడలేకపోతున్నానన్న బాధ ఎక్కువగా కనిపిస్తుంది. మీరు అడిగే క్వశ్చన్స్కి తన ఆన్సర్ ఇవ్వలేరేమో అన్న బాధ కనిపిస్తుంది. గతంలో తను చేసిన మిస్టేక్స్ వల్ల రిలేషన్షిప్ ఇంతలా బ్రేక్ అవుతుందా అనే బాధ వారిలో ఎక్కువగా కనిపిస్తుంది.
Wedding rings, key on a ring. ఈ టూ కార్డ్స్ కాంట్రాడిక్షన్ని చూపిస్తున్నాయండి. మోస్ట్ కన్ఫ్యూషన్స్ కనిపిస్తున్నాయి. వారి హార్ట్లో వారు సీరియస్ కనెక్షన్ కావాలి అనుకుంటున్నారు. వారి మైండ్లో ఆప్షన్స్ కూడా ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటున్నారు. రెండు రకాల ఆలోచనలు ఉన్నాయి. హార్ట్లో ఒక ఆలోచన ఉంటే మైండ్లో ఒక ఆలోచన ఉంది. లేట్ నైట్లో వారు ఏమనుకుంటున్నారంటే లాంగ్ టర్మ్ ఫ్యూచర్లో మీరు ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారు. అలానే ఇతరుల్లో కూడా వారి పట్ల కూడా అటెన్షన్గా ఉండాలి అనుకుంటున్నారు. డిస్ట్రాక్షన్ కనిపిస్తుంది, ఫిల్టరింగ్ థాట్స్ కనిపిస్తున్నాయి. వారు ఒంటరిగా మిగిలిపోతున్నారండి. కమిటెడ్ ఫీల్ అవ్వటానికి భయపడుతున్నారు. మ్యారేజ్ చేసుకోవాలి, మీతో జీవితాంతం కలవాలి అన్న ఆలోచనలు ఉన్నాయి, కానీ దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది వారు ఆలోచన చేయలేకపోతున్నారు. Teddy bear, paradise. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి లోపల ఇన్నర్ చైల్డ్ మీరు కావాలని అడుగుతుందండి. లేట్ నైట్లో వారు ఏమనుకుంటున్నారంటే సింపుల్గా హ్యాపీనెస్ కావాలి అనుకుంటున్నారు. కేరు, వామ్, సేఫ్ లవ్ కావాలనుకుంటున్నారు. వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. మీరే తన హ్యాపీనెస్ అనుకుంటున్నారు, జాయ్, ఫుల్ఫిల్నెస్ అనుకుంటున్నారు. ఇద్దరూ ఎంజాయ్ చేయాలి అని ఫీల్ అవుతున్నారు. ఒక రకంగా హనీమూన్ ఫేజ్ని తలుచుకుంటున్నారు వారు. మీ ప్రెజెన్స్ని, మీ ఎమోషనల్ కంఫర్ట్ని, మీ ఇన్నోసెన్స్ని గతంలో వారు చాలా ఇష్టపడ్డారు, చాలా ఇష్టపడ్డారు. కానీ ఇప్పుడు వారికి అది దొరకదేమో, ఆ ఫీలింగ్స్ ఇప్పుడు రావేమో, అమాయకత్వం ఇప్పుడు లేదే, మీరు చాలా మారిపోయారు, తనేం చెప్పినా మీరు నమ్మేవారు, ఇప్పుడు నమ్మట్లేదే. ఆ బాధ వారిని, మనిషిని చాలా చాలా కుంగదీస్తుందండి.
మీ ప్రెజెన్స్ ఇప్పుడు అలా లేదంట. మీ ఎమోషనల్ కంఫర్టు గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేదంట. మీ అమాయకత్వం ఇప్పుడు కనిపించట్లేదని వారు ఫీల్ అవుతున్నారు. అన్నీ కలగలిపి ఉన్నప్పుడు మనిషిని బాధ పెట్టడం ఎందుకు? ఇప్పుడు మనిషి మారిపోయారని బాధపడటం ఎందుకు? జీవితం ఉన్న 4 రోజులు సంతోషంగా హ్యాపీగా అడ్జస్ట్ అవుతూ ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాపీ లైఫ్ చేసుకునే దానికి మనుషులు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేసుకుంటున్నారు వారికి వారి. మంచివారు వస్తే ఒక పర్సన్, భర్త మంచివాడైతే భార్య కొంచెం ఇబ్బంది పెడుతుంది, భార్య మంచిదైతే భర్త ఇబ్బంది పెడతారు. ఎన్ని బంధాలు ఇలా సఫర్ అవుతున్నాయోనండి. మనిషి మంచిగా ఉన్నప్పుడు ఆ మంచితనం తనకి దేవుడు గిఫ్ట్ ఇచ్చాడు, భద్రంగా జాగ్రత్తగా చూసుకోవాలన్న ఆలోచన ఉండదు. అప్పుడు ఎప్పుడైతే దూరం పెరుగుతుందో అప్పుడు ఈ బాధలు, మీతో గడిపిన క్షణాలు, ఆ మంచితనం, ఆ ఎమోషనల్ అటాచ్మెంటు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి వారికి. చూడండి, ఫైనల్గా సెల్ఫ్ ఇంటెలిజెన్స్. లేట్ నైట్లో వారు వారిని వారు సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకెవరు తనని సేవ్ చేయడానికి రారు, తనని తానే సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు. తను తాను సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉండాలి, స్పిరిచువల్గా ఎదగాలి, తను తాను అప్రిసియేషన్ చేసుకోవాలి అని ఫీల్ అవుతున్నారండి. ఎమోషనల్గా ఐసోలేషన్లో ఉండాలి. ఇన్ని జరిగినా ఇన్ని చేసుకోవాలనుకుంటున్నారు, మీరు ఇంకా తన హార్ట్లోనే ఉన్నారన్న ఫీలింగు కనిపిస్తుంది. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారు లేట్ నైట్లో వారు అనుకుంటున్నారు వారు హర్ట్ అయ్యారంట, వారు ట్రస్ట్ని పోగొట్టుకుంటున్నారంట, వారు డిస్టెన్స్ తీసుకున్నారు అనుకుంటున్నారు, వారు స్ట్రాంగ్ అని నటిస్తున్నారు కానీ నిజానికి వారు let go కాలేకపోతున్నారు అనుకుంటున్నారు. మూవ్ ఆన్ కావాలన్నా ఎమోషనల్ పెరాలసిస్ వచ్చినట్లుగా వారు ఫీల్ అవుతున్నారు.
మీతో కలిసి జీవించాలా, మీరు లేకుండా హ్యాపీగా జీవించాలా, జీవించగలనా లేదా, ఇవన్నీ ఆలోచనలు చేస్తున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే మిమ్మల్ని వారు మర్చిపోలేక బాధపడుతున్నారండి. మిమ్మల్ని దగ్గరకు తీసుకునే ధైర్యం వారు చేయలేకపోతున్నారు. అంటే అలా ధైర్యం చేయట్లేదు కాబట్టి హేటేటా అని మీరు అనుకోవచ్చు. కాదండి, అన్ఫినిష్డ్ సోల్ బాండ్లా కనిపిస్తుంది. వారు చేసిన పనులకి, మీరు మారిన తత్వానికి వారు అన్ని బేరీజ్ వేసుకుంటున్నారు. మీరు సేఫ్గా ఉంటే మీ దగ్గరే ఉండేవారు వారు అని వారు ఫీల్ అవుతున్నారు. మీరు సేఫ్ అయితే వారు మీ దగ్గరే ఉండేవారంట. ఇలా వారి ఆలోచనలు రకరకాలుగా మీ మీద మారుతూ ఉన్నాయండి. అలానే వారి డార్క్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. షాక్, బ్యాక్ స్టాబింగ్. వారి లోపల ఇన్నర్ ట్రామా జరుగుతుందండి. వారికి మరలా మోసం జరుగుతుందా అన్న భయం, ఎవరిని నమ్మకూడదు అనుకుంటున్నారు. మరలా ఎక్కడ నమ్మక ద్రోహం జరుగుతుందన్న భయం, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అందువల్ల వారు దేన్ని బయటికి చెప్పలేకపోతున్నారండి. లేట్ నైట్లో వారు ఈసారి కూడా ఫూలిష్ అయిపోతున్నానా అన్న ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. మీతో మీ మీద కాకపోయినా మీతో కనెక్షన్ వల్ల పాత వూండ్స్ ఓపెన్ అవుతున్నాయని కూడా అనుకోవచ్చు. వారు హార్ట్ బ్రోక్ అయిన ఫీలింగ్ కనిపిస్తుంది వారికి. హార్ట్ బ్రోకెన్, సపరేషన్, ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయ్యారండి. ఆల్రెడీ వారు ఎమోషనల్గా బ్రోకెన్ అయ్యి ఉన్నారు. ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తే వారు చచ్చిపోతారేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది వారికి. మీతో డిస్టెన్స్ తీసుకోవాలి, అది కూడా మీ హేట్ వల్ల కాదు, ఆ పెయిన్ భరించలేక లేట్ నైట్లో వారు అనుకుంటున్నారు ఒంటరిగా ఉండటమే బెటరు అని వారు ఫీల్ అవుతున్నారు. రియాలిటీలో వారు లోన్లీగా ఎక్కువగా సఫర్ అవుతున్నారండి. మాస్క్, సన్ గ్లాసెస్ ఏం చెప్తున్నాయంటే ఫేక్ పర్సనాలిటీ కనిపిస్తుంది. I don't care అన్నట్టు బయటకు కనిపిస్తున్న లోపల మీరేం చేస్తున్నారో తెలుసుకోవాలి. సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు. మీ లైఫ్ని సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ యాక్ట్ లైక్ అన్ఇంట్రెస్ట్ కనిపిస్తుంది అన్నమాట. డార్క్ సైడ్లో మీరు వారిని హానెస్ట్ కాదు, మ్యానిపులేటివ్ కాదు, వారు మిమ్మల్ని హానెస్ట్ అనుకున్నారు, మ్యానిపులేటివ్ కాదనుకున్నారు. కానీ ఎమోషనల్గా డిస్హానెస్ట్ కనిపిస్తుందండి. ఎమోషనల్గా డిస్హానెస్ట్ కనిపిస్తుంది. ఓల్డ్ స్కూల్ లేట్ నైట్లో వారి బ్రెయిను, వారి మనసులో నేను వారు అలా చెప్పకపోతే బాగుండేది అనుకుంటున్నారు. ఆ రోజు కాల్ తీసుంటే బాగుండేది అనుకుంటున్నారు. ఆ మాట అనుకుని ఉంటే బాగుండేది అనుకుంటున్నారు. పాస్ట్ని ఎక్కువగా రీప్లే చేస్తూ ఉన్నారు. వారిని వారు నిందించుకుంటున్నారు. వారిని వారు కోపగించుకుంటున్నారు. వారు చేసిన పనుల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. తనని తానే స్పాయిల్ చేసుకోగలిగారు, తను తానే స్పాయిల్ చేసుకున్నారు, తన వల్లే స్పాయిల్ అయినాయి అని వారు అనుకుంటున్నారు. ట్విన్ ఫ్లేమ్స్ వారు మిమ్మల్ని స్పెషల్ పర్సన్గా చూస్తారు, అదే వారిని టార్చర్ పెడుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఇంత డీప్ కనెక్షన్ ఎందుకు వచ్చింది? నార్మల్గా ఎవరి మీద ప్రేమించలేను కదా, ఇలా మీ పట్లే ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటున్నారు. మీ మీద అటాచ్మెంట్ వల్ల పీస్ని డిస్ట్రాయ్ చేస్తుంది అని కూడా వారు అనుకుంటున్నారండి. మీ వల్ల వారు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారంట.
పదే పదే మీ ఆలోచనలతో వారి ప్రశాంతత పోతుంది అని చెప్పి అనుకుంటున్నారు. Key on a ring. చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి వారికి. నిజంగా సెటిల్ అవ్వటం కన్నా క్యాజువల్గా ఉండటం ఈజీ అనుకుంటున్నారు. లేట్ నైట్లో ఇమాజిన్ చేసుకుంటున్నారన్నమాట, కొత్త వారితో కలుస్తున్నట్లు, కొత్త వారిని అబ్జర్వ్ చేస్తున్నట్లు, మీ నుండి డిస్ట్రాక్ట్ అయినట్లు ఇలా వారు ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. ఎంత ఇమాజినేషన్ చేసుకున్నా డీప్ డౌన్ ఏమనిపిస్తుంది, ఎవరు మీలాగా ఫీలింగ్ ఇవ్వట్లేదట, మీరు ఇచ్చిన ఫీల్ వారికి రావట్లేదట. వారి ఇన్నర్ కాన్ఫ్లిక్ట్లో ఫ్రీడమ్ కావాలి, ఎమోషనల్ బాండు కావాలి. మీరు అన్నీ ఇచ్చున్నారు, మీలాగా ఇంకెవరు ఇస్తారు? ఇవ్వలేరు కదా. ఎవరు మ్యాచ్ అవ్వట్లే తనకి, అందువల్ల సఫర్ అవుతున్నారు. Wedding rings, self intelligence. ఈ టూ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, ఈ టూ కార్డ్స్ కాంట్రాడిక్షన్ చూపిస్తున్నాయి. ఒక సైడు సీరియస్ లవ్ కావాలంటున్నారు, మరో సైడు తను తాను సేవ్ చేసుకోవాలనుకుంటున్నారు. వారి డార్క్ ఫీలింగ్స్ ఏంటంటే, కమిట్మెంట్ కోరుకుంటున్నారు కానీ రెస్పాన్సిబిలిటీస్కి భయపడుతున్నారు. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కానీ ఈ ప్రేమ వారిని బలహీనంగా చేస్తుంది అనుకుంటున్నారు. వారు హేట్ చేసే విషయాలు ఏంటంటే, వారి వీక్నెస్ మీరు, అందుకే వారు పుష్ చేస్తున్నారు, పుల్ చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు, కోల్డ్గా ఉంటున్నారు, లవ్ చేస్తున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. వారి మీ పర్సన్ డార్క్ ఫీలింగ్స్లో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఎమోషనల్ డిపెండెన్సీ కనిపిస్తుంది, అబ్సెషన్ కనిపిస్తుంది, జెలసీ కనిపిస్తుంది. వారిని వారు హేట్ చేసుకుంటున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, కమిట్మెంట్ భయాలు ఉన్నాయి. చివరికి వారు మిమ్మల్ని వదిలిపెట్టలేరు, మీతో ఉంటే స్ట్రెంగ్తన్ కూడా కాలేరు, అలా కనిపిస్తుంది. ఓవరాల్గా ఏమనుకుంటున్నారంటే వారు, మీరు వారికి ప్రశాంతత, మీరే వారికి బాధ కూడా అని వారు ఫీల్ అవుతున్నారు. ఇదండి ఈరోజు మీ person late night thoughts and dark feelings reading. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. Thank you.